హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈ మదర్ అండ్ డాటర్ది లాంగ్ ఫ్రాకు. అయితే కటింగ్ చూపించమన్నారు. అయితే నేనైతే బాడీ పార్ట్ చూపిస్తున్నానండి. బాడీ పార్ట్ కోసం ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకున్నాను. ఈ లైనింగ్ వచ్చేసి మన క్రేప్ లైనింగ్ అండి. ఒరిజినల్ క్లాత్ వచ్చేసి మనకి ఆర్గన్జా అనమాట. అయితే ఇక్కడ చెస్ట్ వచ్చేసి నేను అయితే నాలుగున్నర తీసుకుంటున్నాను. నెక్ డీప్ వచ్చేసి మూడున్నర, వెనకాల నెక్ వచ్చేసి నాలుగున్నర, చంక డౌన్ కూడా నాలుగున్నర బేబీది ఇది. చెస్ట్ వచ్చేసి ఐదున్నర. సో పొడుగు వచ్చేసి మనకి బాడీ పార్ట్ పొడుగు వచ్చేసి తొమ్మిది ఇంచులు. ఈ పొడుగు వచ్చేసి తొమ్మిది ఇంచులు తీసుకుంటున్నాను. ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు. ఇక నీట్ ఇలాగ లైన్ వేసేసుకోండి. ఇక్కడ చెస్ట్ వచ్చేసి ఐదున్నర కదా, ఐదున్నరకు ఒక మార్కింగ్ వేసుకోండి. డాట్ కోసం వన్ ఇంచు, అలా కొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. సో మదర్ది కూడా సేమ్ వాళ్ళది ఫార్టీ సైజ్ అనమాట. దాన్ని బట్టి మనం కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్ విడ్త్ వచ్చేసి నేనైతే ఒక పావు తక్కువ రెండు ఇంచులు తీసుకుంటున్నాను, అంటే ఒకటి ముప్పావు. ఇలాగ నీట్గా రౌండ్ తీసేసాను. ఇలా నీట్గా కట్ చేసేయండి. సో ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇక చిన్న టక్స్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. ఇది బ్యాక్ ఫోర్ అండ్ హాఫ్ పెడతాను. బ్యాక్ ఫోర్ అండ్ హాఫ్ పెడతాను కాబట్టి ఫ్రంట్ త్రీ అండ్ హాఫ్. రెండు ఒకేసారి ఎందుకు కట్ చేశానంటే వెనకాల నెక్ డీప్ కదా, అందుకని చెప్పేసి కొంచెం కిందకి దింపుకుంటే సరిపోతుంది. కొంచెం కిందకి దింపేసుకోండి. అయిపోయిందండి. కిందకి దింపేసుకుంటే మనకి కొంచెం బాగుంటుంది అనమాట. దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇంకా లోతు తీస్తున్నాను, ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు అంత లోతు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒరిజినల్ క్లాత్ కోసం ఆర్గన్జా తీసుకున్నాను. ఇది వచ్చేసి ప్లెయిన్ క్లాత్ అనమాట. దీని మీద వర్క్ వేయించాను. ఈ వర్క్ కోసం నేనైతే ఒక ఫోర్ హండ్రెడ్ ఛార్జ్ చేశారండి. ఇది ఫోర్ హండ్రెడ్ ఆ వర్క్. తర్వాత వచ్చేసి cloth per metre eighty rupees అనమాట. అను ఏఆర్ ఫ్యాషన్ నుంచి తెప్పించుకున్నాను. మళ్ళీ మనం వెళ్ళి కొనాలంటే టైం వేస్ట్ అయిపోతుంది కదా, సో వాళ్ళకి మనకి డెలివరీ చేస్తారనమాట. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయి. సో మీకు ఇలాంటి క్లాత్ కావాలంటే వాళ్ళకి మెసేజ్ పెట్టండి, పంపిస్తారు. వర్క్ మాత్రం నేను మా ఇంటి దగ్గర వేయించానండి. ఫోర్ హండ్రెడ్ తీసుకున్నారు. సో ఇలా పెట్టేసుకుని దీని కింద మనకి ఇది వస్తుంది అనమాట. ఈ క్లాత్ వచ్చేసి కింద మన బాటమ్ క్లాత్ వచ్చేసి ఫ్రిల్స్ పెట్టి లంగాలాగా టైప్లో కుట్టాలి. ఫ్రిల్స్ ఫ్రాక్ కుట్టి కుట్టాలన్నమాట. అది చాలా వీడియోస్లో నేను చూపించాను కాబట్టి నేను ఇప్పుడు చూపించట్లేదు. ఫ్రిల్స్ పెట్టేయడమే, ఇంకేమీ లేదండి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఈ బాడీ పార్ట్ ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. బాగుంది, షైనింగ్గా ఉంది క్లాత్ అనేది, ఆర్గన్జా చాలా బాగుంది. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అండి. మనకి పైన కింద పఫ్ వచ్చి చిన్న బెల్ట్ లాగా వస్తుంది అనమాట, పట్టీలాగా. దానికోసం నేను పొడుగు వచ్చేసి తొమ్మిది ఇంచుల వరకు తీసుకుంటున్నాను. అయితే మన వైపుకి ఒక త్రీ ఫోర్ ఇంచెస్ వదిలేయాలండి, చూసుకోండి, ఎందుకంటే అక్కడే మనకి ఫ్రిల్స్ వస్తాయి, బుట్ట టైప్ కాదు. ఇలా మన వైపుకి ఫోర్ ఫోర్ ఇంచెస్ వదిలేసి అక్కడి నుంచి మనకి ఆర్మ్ లూజు చంక డౌన్ తీసుకోవాలన్నమాట. ఇలాగా కింద పైన మనకి ఫ్రిల్స్ వస్తాయి, కింద పట్టీ కూడా వస్తుంది. అందుకని నేను ఎయిట్ ఇంచెస్ తీసుకున్నాను. కింద పట్టి ఒక వన్ ఇంచ్, మొత్తం నైన్ ఇంచెస్ వస్తాయి. ఇక్కడ ఇది ఒక హ్యాండ్, ఇంకొక హ్యాండ్ కట్ చేస్తున్నాను. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి, ఎందుకంటే బాగా జారిపోతుంది అనమాట. ఇలా పెట్టేసుకోండి కరెక్ట్గా, ఇలా మొత్తం కూడా. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపించేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇలాగా తిప్పేసుకుంటే సరిపోతుందండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చూసుకోండి, అక్కడ మనకి చెమ్కీలు వచ్చినాయి చిన్న చిన్నవి, అవి తీసేయాలి, లేకపోతే సూది ఇరిగిపోతుంది. ఇలా నీట్గా పెట్టేసుకుని ఇంకా కింద బాటమ్ పార్ట్ ఏమి ఉండదండి, మీకు ఎంత క్లాత్ కావాలో అంత తీసేసుకుని హైట్ కూడా చెక్ చేసుకుని ఫ్రిల్స్ పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి అంతే. మెయిన్ వచ్చేసి మనకి బాడీ పార్ట్ ఇంపార్టెంట్. ఇది అయిపోయింది కదా, ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుందాం. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఆ తర్వాత వచ్చేసి రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసేయండి లైనింగ్ మీద పడేటట్టు, ఇలా మొత్తం కూడా.
ఇలా అంతా కూడా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా నీట్గా చూడండి నేను ఎలాగేస్తున్నా అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. కొంచెం జాగ్రత్త కుట్టుకుంటే ముడతలు రావన్నమాట. ఇటు కూడా ఇలా తిప్పేయండి ఇటువైపుకి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. నేను ఏమనుకున్నానంటే డాట్స్ వేద్దామని చెప్పేసి డాట్స్ వేస్తే లుక్ అనేది మారిపోయిందనమాట. కాబట్టి నేను డాట్స్ వేయట్లేదు ఇంకా. మీరు మాత్రం ఇలాంటి వర్క్ వస్తే వేయకపోతేనే మంచిది, ఎందుకంటే ఆ రౌండ్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోయింది. అందుకని మళ్ళీ విప్పేసాను నేను. కావాలంటే మీకు చూపిస్తాను చూడండి. అవన్నీ పూసలన్నీ తీసి చెమ్కీలన్నీ తీసి కుట్టినా కూడా నాకు లుక్ అనేది బాగా అనిపించలేదు అనమాట. మీరు చూడండి ఇప్పుడు ఇలాగ చాలా జాగ్రత్తగా కుట్టుకుంటూ వెళ్ళాను. చూడండి అలా రౌండ్ అనేది షేప్ అవుట్ అయిపోయింది. సో చిన్న పాపే కాబట్టి డాట్స్ ఏం అవసరం లేదని చెప్పేసి ఇంకా తీసేసాను అనమాట, రౌండ్ అనేది మిస్ అయిపోతుందని.
ఇదంతా ఇప్ప ఇప్పడానికే టైం పట్టిందండి. కుట్టడానికి ఎంత ఈజీగా అయిపోయిందో కుట్టడానికి కూడా టైమే పట్టింది. సో తీసేసాను. తర్వాత వచ్చేసి నేను హ్యాండ్స్ చూపిస్తాను. హ్యాండ్ కోసం కింద పట్టీ కావాలి కదా, నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకుని లైనింగ్ ఒరిజినల్ రెండు కూడా కలిపేసి కుడుతున్నాను. అంటే మనకి పట్టి అతికేటప్పుడు ఈజీగా ఉంటుందని. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు చూడండి, పైన కింద ఫ్రిల్స్ పెట్టేయాలి. పఫ్ టైప్ కాదండి, పైన కింద ఫ్రిల్స్ అనేవి పెట్టేయాలి ఇలా మొత్తం కూడాని. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు అడుగు భాగంలో పెట్టేసుకోండి. ఒరిజినల్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట, లైనింగ్ కాదు, ఒరిజినల్ క్లాత్ మన వైపుకు ఉండాలి. దీనిపైన హ్యాండ్స్ ఉండాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలాగా మొత్తం కూడా కొంచెం కొంచెం క్లోజ్ చేసుకుంటూ ఒక స్టిచ్ వేసుకున్నాం అంటే పట్టీలాగా రెడీ అయిపోతుంది. ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. చూసారా, ఇది మన హ్యాండ్కి జాయిన్ చేసేసుకుని బాడీ పార్ట్ రెడీ అయిపోయినట్టు. ఇంకా కింద మనం ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. మనకి గ్రీన్ కలర్ క్లాత్ చూపించాను కదా, దాంతో ఫ్రిల్స్ పెట్టేసుకుని ఇలా నీట్గా జాయిన్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా కింద బాటమ్ పార్ట్ మీ అందరికీ తెలిసిందేలేండి, లైనింగ్ ఒరిజినల్ రెండింటికి ఫ్రిల్స్ పెట్టేసుకుని మీరు కుట్టేసుకోవాలి. మెయిన్ వచ్చేసి ఈ బాడీ పార్ట్ మంచిగా రెడీ చేసుకోవాలన్నమాట. మిడిల్లో ఒక చిన్న టక్ పెట్టుకుని షోల్డర్ దగ్గర వచ్చేటట్టు చూసుకుని మన వైపుకి అవతల వైపుకి కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. చూసారు ఎంత బాగా వచ్చేస్తుందో పఫ్, అలా వస్తుందండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, వస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఇంకొక స్టిచ్ వేసేద్దాం. చూసారు కదా, ఇలాగే స్టిచ్ చేసేసుకుని సైడ్ జాయిన్ చేసేసుకోవాలి. కింద బాటమ్ పార్ట్ కూడా అటాచ్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.